కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కదిరి కృష్ణ అనే వ్యక్తిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తాండూరు బీజేపీ నాయకులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ హిందూ దేవుళ్లపై అనుచిత వ్యాఖ్యలు చేసిన హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడిన కదిరి కృష్ణపై వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బీజేపీ పట్టణ అధ్యక్షుడు నాగరం మల్లేశం, కార్యదర్శి దుమ్ము కృష్ణ, ఎక్స్ ఆర్మీ ప్రభాకర్ రెడ్డి, కందనెల్లి సంగమేశ్వర్, అంతరం కిరణ్ ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరపున తాండూరు పిఎస్లో గత 3 రోజుల క్రితం కదిరే కృష్ణ అనే ఒక న్యాయవాది హిందూ దేవీ దేవతలపై అనిత్ చేయడం, మరి వెంకటేశ్వర స్వామిని కూడా దూషించడం, అవమానించాడు. మరి అలాంటి వారిపై కదిరే కృష్ణపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఖబర్దార్ కదిరే కృష్ణ, మరి మీరు మా దేవీ దేవతల దగ్గరికి వచ్చి మీరు ఇలా తప్పుడుగా మాట్లాడితే మీకు ఎక్కడ కూడా తిరిగినా కూడా హిందువులు అందరూ కూడా నిన్ను ఎక్కడున్నా రేపు పొద్దుగల వరకు నిన్ను ముట్టడించి ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్తారని చెప్పి ప్రతి ఒక్క హిందువుని నేను కోరుకుంటున్నాను.
కదిరే కృష్ణ అనే హిందువుగా పుట్టిన అలాంటి వ్యక్తి కలియుగ వైకుంఠ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పైన అనుచిత వ్యాఖ్యలు చేసి హిందువుల మనోభావాలు దెబ్బతీయడమే కాకుండా నిరభ్యంతరంగా బయట సభ్య సమాజంలో ఆయన తిరుగుతున్నాడు. కావున అలాంటి వ్యక్తిపై పోలీసు వారు తగిన చర్య తీసుకుని కఠిన శిక్ష విధించి తగు సెక్షన్ల పైన ఆయనను శిక్షించాలని కోరుతూ పట్టణ శాఖ తరఫున సీఏ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. వారు మొత్తం యావత్తు హిందూ సమాజానికి న్యాయం చేస్తారని కోరుతూ,
న్యాయవాది మన హిందూ దేవి దేవతల పైన, వెంకటేశ్వర స్వామి పైన, సుప్రభాతం పైన అవహేళన చేస్తూ ఏదైతే మాట్లాడిండో హిందువులందరికీ కూడా ఇది చాలా బాధాకరమైన విషయం. కనుక ఈ కదిరే కృష్ణ అనే వ్యక్తిని ఎక్కడున్నా వెంటనే పోలీసు వారు అరెస్టు చేసి తనకు తగిన బుద్ధి చెప్పాలని చెప్పేసి బీజేపీ పట్టణ తరఫున కోరుతున్నాను.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు తాండూరు పోలీస్ స్టేషన్లో గత 3 రోజుల కింద మన ఫేస్బుక్లో కానీ వివిధ మీడియాలలో కదిరే కృష్ణ అనే వ్యక్తి హిందూ దేవీ దేవతలైన కలియుగ దైవమైన శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి మీద, ఆయన పాలింపు సేవ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడము, దాన్ని అవహేళన చేసుకుంటూ మాట్లాడడము, చాలా సిగ్గుచేటు ఇది. ఇప్పుడు మీరు ఏ ధర్మం వెళ్తే ఆ ధర్మాన్ని మీరు పాటించుకోండి, కానీ మిగతా ధర్మాల దగ్గరికి రావడము అనేది ముఖ్యంగా హిందూ సమాజం మీద వీళ్ళ విద్వేషము ద్వేషము కక్కడం అనేది మంచి చర్య కాదు. ఎప్పుడు హిందువులు కూడా ఏ మతాల వారికి కూడా అగెనిస్ట్గా ఎక్కడ కూడా మాట్లాడింది లేదు. మా జోలికి మీరు వస్తున్నారు అంటే మా సహనం మీరు చాలా పరీక్షిస్తున్నారు. ఖబర్దార్ నా కొడకను, ఎక్కడ తిరిగినా నేను పట్టుకొని నాలుక చీరుస్తాం ఈసారి మాత్రం ఖచ్చితంగా. మీకు జోక్ అయిపోయింది. హిందువులు అంటే, హిందూ దేవి దేవతలు అంటే, హిందువుల సంఘాలు, హిందూ బంధువులందరూ కూడా సంఘటితమై ఇలాంటి చీడ పురుగులను అంతా మనము సమాజం నుంచి ఏరివేసే టైం వచ్చింది. ఖబర్దార్ నా కొడక, ఇంకోసారి గిట మా దేవి దేవతల మీద కానీ, హిందువుల గురించి కానీ, హిందువుల యొక్క మనోభావాల గిట దెబ్బతీస్తే వాడు ఎవడైనా కానీ వాడిని ఉపేక్షించవద్దు. ఒక న్యాయవాది వృత్తిలో ఉండి చట్టానికి నువ్వు దగ్గరగా ఉండి మళ్ళీ చదువుకొని ఉండి డాక్టరేట్ కూడా పొంది ఇంత మంచిగా ఉండి కూడా ఎలా నోరుకి ఎలా వస్తే అలా మాట్లాడడం, వీళ్ళు ఒక చిల్లరగా చీప్ ట్రిక్స్ ఉపయోగించి ఎట్లా పబ్లిసిటీ పొందాలని చెప్పేసి, అది కూడా హిందూ దేవతల మీద అయితే, దేవుల మీద అయితే, హిందువుల మీద అయితే వీళ్ళు మాటలు కానీ ఇవన్నీ చిల్లరగా మాట్లాడితే మేము షైన్ కావచ్చు అనుకుంటారేమో కానీ ఖబర్దార్ నా కొడుకులారా, మీరు జాగ్రత్త. ఇంకోసారి గిట హిందూ దేవతల మీద కానీ, దేవుల మీద కానీ, హిందువుల జోలికి వస్తే మాత్రం ఊరుకునేదే లేదు. ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఖబర్దార్, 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 ఖబర్దార్.
ఖబర్దార్ కదిరి కృష్ణ,
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.